Hello friends, welcome to cooking with Gayathri. ఈరోజు వీడియోలో గుమగుమలాడే సాంబార్ చేయడానికి ఒక మంచి సాంబార్ పొడిని తయారు చేసి చూపించబోతున్నాను. ఈ సాంబార్ పొడి వేసి సాంబార్ చేశామంటే మన ఇల్లంతా సాంబార్ సువాసనతో గుమగుమలాడిపోతుంది. అదేవిధంగా రెస్టారెంట్లో తిన్న ఫీలింగ్ కలుగుతుంది. ఇంకా ఇంకా కావాలి అని అన్నం మొత్తం సాంబార్తోనే తినేస్తారు. అంత టేస్ట్గా ఉంటుంది ఈ సాంబార్ పొడి వేసి సాంబార్ చేశామంటే. ఓకే, ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఒక రెండు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేశాక వీలైనంత వరకు ఫ్లేమ్ లోలోనే పెట్టుకోవాలి. అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది సాంబార్ పొడికి. ఇలా ధనియాల్ని లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత ఇవన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక స్పూన్ కందిపప్పు, వాటితో పాటు ఒక స్పూన్ మినపప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న మినపప్పు, కందిపప్పు, అలాగే పచ్చిశనగపప్పు కూడా ఫ్లేమ్ లోలో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి లైట్గా కలర్ మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ పప్పులు కలర్ మారేంత వరకు వేయించాలంటే ఒక రెండు నుండి మూడు నిమిషాలు పడుతుంది. ఒక రెండు మూడు నిమిషాలు వేగిన తర్వాత లైట్గా కలర్ మారిన తర్వాత ఇవి కూడా మనం తీసి పెట్టుకున్న ధనియాలు వేసుకున్న ప్లేట్లోనే ఇవి కూడా తీసి పెట్టుకుందాము. వేయించి పెట్టుకున్న పప్పుల్ని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే కడాయిలో ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని వేయించుకోవాలి. మెంతుల్ని ఒక థర్టీ సెకండ్స్ వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ మిరియాలు కూడా వేసుకోవాలి. మెంతులు మిరియాలు లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మెంతులు కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. అలా వేయించడం వల్ల మెంతులు వేసినా కానీ చేదు అనేది ఉండదు. మెంతులు మిరియాలు కూడా వేగిన తర్వాత ఇవి కూడా మనం తీసి పెట్టుకున్న ధనియాలు, అలాగే మినపప్పు, కందిపప్పు, పచ్చిశనగపప్పు వేసుకున్న ప్లేట్లోనే వేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను పది ఎండుమిరపకాయలు వేశాను. ఇవి ఎక్కువ కారం లేవు కాబట్టి పది వేశాను. కారంగా ఉన్నవైతే ఏడు నుండి ఎనిమిది వేసుకుంటే సరిపోతుంది. ఎండుమిరపకాయలు కూడా వేగిన తర్వాత అదే ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక హాఫ్ కప్పు కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఈ సాంబార్ పొడిలోకి ఎంత కరివేపాకు వేస్తే అంత టేస్ట్ బాగుంటుంది. నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు వేశాను. కరివేపాకు కూడా డ్రై రోస్ట్ అయిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకున్న ప్లేట్లోనే ఈ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా ఆరేంత వరకు వెయిట్ చేద్దాము. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆరిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్నవన్నీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా అన్నీ మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపుతో పాటు పావు స్పూన్ ఇంగువ కూడా వేసుకోవాలి. పసుపు ఇంగువ కూడా వేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకుందాము.
ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ సాంబార్ పౌడర్ని ఒక ఎయిర్ టైట్ గ్లాస్ జార్లో స్టోర్ చేసి సాంబార్ చేసేటప్పుడు ఒక స్పూన్ లేదంటే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసామంటే సాంబార్ థిక్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేసి మన కుకింగ్ విత్ గాయత్రి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. Thank you.